GST లాలో రిటైరింగ్ పార్ట్నర్ యొక్క ఆర్ రిటైర్డ్ పార్ట్నర్ యొక్క లైబిలిటీ ఎంత మటుకు ఉంటుంది? Section ninety of the C G S T యాక్ట్లో ఏం చెప్పారు అంటే కనుక, ఫర్మ్ యొక్క GST లయబిలిటీ అది ట్యాక్స్ అవ్వచ్చు, ఇంట్రెస్ట్ అవ్వచ్చు, పెనాల్టీ అవ్వచ్చు, దానికి ఫర్మ్తో పాటుగా పార్ట్నర్లు అందరూ కూడా జాయింట్లీ అండ్ సెవరల్లీ లయబుల్. ఈ ప్రొవిజన్ ఓవర్ రైడింగ్ ప్రొవిజన్, అంటే వేరే చట్టంలో కానీ పార్ట్నర్షిప్ డీడ్లో కానీ దీనికి విరుద్ధంగా ఉన్నా సరే ఈ సెక్షనే ఓవర్ రైడింగ్ సెక్షన్, ఇందులో చెప్పబడినటువంటి విషయమే నిలుస్తుంది, రైట్? ఈ first proviso to section ninety ఏం చెప్తుంది అంటే, ఒకవేళ ఒక పార్ట్నర్ కనుక రిటైర్ అయిన పక్షంలో అతను ముప్పై రోజుల లోపల ఈ యొక్క రిటైర్మెంట్ గురించి GST కమిషనర్కి తెలియపరచాలి. జనరల్గా ఇదన్నీ GST ఫర్మ్ యొక్క GST లాగిన్లోనే ఈ యొక్క ఇంటిమేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. ఒకవేళ కనుక సెకండ్ ప్రొవిజన్లో ఏం చెప్పారు అంటే, ఒకవేళ కనుక ఈ ఇంటిమేషన్ అనేది ఇవ్వకపోతే ఏం జరుగుతుంది అంటే కనుక, ఇంటిమేషన్ ఇచ్చేదాకా కూడా ఫర్మ్ యొక్క లైబిలిటీస్ ఏవైతే ఉంటాయో వాటికి ఈ partners as well as firm jointly and severally liable అని చెప్పడం జరిగింది. రీసెంట్గా పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు వారు కూడా ఈ విషయంలో మేము ఇంటర్ఫియర్ కాము అని చెప్పి ఈ పిటిషనర్ దాఖలు చేసినటువంటి పిటిషన్ పిటిషన్ని డిస్మిస్ చేశారు. ఒక పర్సన్ పార్ట్నర్షిప్ ఫర్మ్లోంచి రిటైర్ అయ్యారు. రిటైర్ అయిన తర్వాత ఫర్మ్ యొక్క GST లైబిలిటీకి ఈ ఫర్మ్తో పాటుగా ఈ పార్ట్నర్ కూడా GST అథారిటీస్ వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇతను ఏమని వాదించాడు అంటే, ఏమండి నేను రిటైర్ అయిపోయిన తర్వాత లైబిలిటీ ఇది, రిటైర్ అయ్యేదాకా ఉన్నటువంటి లైబిలిటీకి మాత్రమే కదా నన్ను బాధ్యుడిని చేయాలి అని చెప్తే కోర్టు వాళ్ళు దీనిలో ఏకీభవించాల. ఎందుకంటే ఇతను రిటైర్ అయినటువంటి విషయాన్ని ఈ GST కమిషనర్కి ముప్పై రోజుల లోపల తెలియపరచాల. సో కాబట్టి కోర్టు వాళ్ళు ఏం చెప్పారు అంటే, సెక్షన్ నైంటీ ప్రకారం GST కమిషనర్ వారికి రిటైర్మెంట్ గురించి తెలియపరిచే దాకా కూడా ఫరంకి ఎటువంటి లైబిలిటీ ఉన్నా సరే అది ఫరంతో పాటుగా పార్ట్నర్స్ అందరికీ కూడా జాయింట్లీ అండ్ సెవరల్ లైబిలిటీ ఉంటుంది అని చెప్పడం జరిగింది. సో కాబట్టి ముఖ్యంగా రిటైర్మెంట్ జరిగినప్పుడు ఈ ఫర్మ్, ఈ రిటైరింగ్ పార్ట్నరే ఫర్మ్ వాళ్ళతో ఈ యొక్క GST పోర్టల్లో తన రిటైర్మెంట్ గురించి అప్లోడ్ చేయటం అనేది చాలా ముఖ్యంగా ఇతను తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. లేని పక్షంలో ఏ రోజు దాకా అయితే వీళ్ళు కమిషనర్కి చెప్పరో ఆ రోజు దాకా ఉన్నటువంటి ఫర్మ్ యొక్క లైబిలిటీస్కి ఇతను కూడా జాయింట్లీ అండ్ సెవరల్లీ లైబుల్ అవడానికి అవకాశం ఉన్నది. Thanks for watching. జై హింద్, జై భారత్.